హాయ్ అండి, నమస్తే. Welcome back to Saraaga Ruchulu. ఈరోజు మన వీడియోలో పచ్చికారం వేసి దొండకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనం రెగ్యులర్గా చేసుకునే ఫ్రైలా కాకుండా ఈ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుందండి. సాంబార్, రసం ఏవైనా పప్పులు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈ దొండకాయ ఫ్రై రైస్లో కలుపుకుని తినడానికి టేస్ట్ చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చేసేద్దాం. ముందుగా ఒక పావు కేజీ దొండకాయలను తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో three to four tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక రెండు నిమిషాలు ఆవాలు చిటపట్లాడి తాలింపు వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి, మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని తాలింపును దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలను తాలింపులో యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి బాగా కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల అడుగు అంటకుండా దొండకాయ ముక్కలన్నీ ఈవెన్గా మగ్గుతాయి. ఇవి ఇలా మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మనం పచ్చిమిర్చి కారం చేసుకుందాం. మిక్సీ జార్లో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇలా బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. మూత తీసి చూద్దామండి. దొండకాయ ముక్కలు ఇలా కొంచెం మగ్గిన తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుని మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టిన పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్, పచ్చిమిర్చి పేస్ట్, దొండకాయ ముక్కలు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మగ్గనివ్వాలి. పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు పచ్చివే వేస్తున్నాం కదండి, అవి పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దొండకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఎక్కువ స్పైసీ లేకుండా పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా పెడితే చాలా ఇష్టంగా తిని బాక్స్ ఖాళీ చేసి తీసుకొస్తారు. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ dondakaya fry ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్స్ రెసిపీస్ కోసం saraaga ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.